ఓం శ్రీమాత్రే నమః.
నేటి మన ముఖ్య అతిథి గౌరవనీయులు డాక్టర్ కుమారి కాణింబాకం శిరీష గారు. వీరు శ్రీ కాళహస్తికి చెందిన శ్రీమతి మల్లీశ్వరి మరియు శ్రీ మునిబాబు గారి పుణ్య దంపతులకు జన్మించినారు. వీరు దాదాపు మూడు సంవత్సరాల నుండి సినిమాలు, సీరియల్లో నటిస్తున్నారు. వీరి వృత్తి డాక్టర్, ప్రవృత్తి నటించడం. ఎంబీబీఎస్ డాక్టర్ ఈమె. వీరు ఎంబీబీఎస్ పూర్తి చేసి శ్రీకాళహస్తిలో డాక్టర్గా సేవలు అందిస్తూ నటనపై ఉన్న మమకారంతో వీలునప్పుడెల్లా సినిమాలు, సీరియల్లో నటిస్తున్నారు. వీరు సుభాష్ చంద్రబోస్ సినిమాలు నటించారు. అలాగే జానకి రామయ్య గారి మనవరాలు, మేఘ సందేశం వంటి సీరియల్లో నటిస్తున్నారు. వీరు ప్రస్తుతం అనేక సినిమాలు, సీరియల్లో నటిస్తున్నారు. ఇవి ఇంకా విడుదల కాలేదు. వీరి సినీ ప్రస్థానం అనేక అవార్డులు మరియు రివార్డులు పొందారు. ఇదివరకు shakti peetham దర్శించుకున్న సీరియల్ నటీమణుల ద్వారా shakti peetham అమ్మవారి మహిమలు తెలుసుకుని వీరందరూ కూడా రావడం చాలా సంతోషకరం. అటువంటి వీరు నేడు మన shakti peetham శ్రీ దేవి శరన్నవరాత్రి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఏర్పాటు చేసిన జ్ఞానయజ్ఞ కార్యక్రమంలో మన shakti peetham ఆహ్వానాన్ని మన్నించి ముఖ్య అతిథిగా విచ్చేయడం మనకెంతో ఆనందదాయకం. మీ అందరి కరతాళ మధ్య మరొక్కసారి నేటి మన ముఖ్య అతిథి గారైనటువంటి గౌరవనీయులు డాక్టర్ కుమారి కాణింబాకం శిరీష గారికి shakti peetham తరపున స్వాగతం పలుకుతున్నాం. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః.
ధన్యవాదములు రాజశేఖర్ గారు. తదుపరి నేటి మన ముఖ్య అతిథి గారిని సన్మానం చేయవలసిందిగా shakti peetham కుటుంబ సభ్యులు శ్రీమతి గాళ్ళ రాజేశ్వరి గారిని వేదికపైకి విచ్చేసి నేటి ముఖ్య అతిథిని సత్కరించవలసిందిగా కోరుచున్నాం. తదుపరి నేటి మన కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులు డాక్టర్ కుమారి కాణింబాకం శిరీష గారిని నేటి మన కార్యక్రమాన్ని మరియు శక్తిపీఠాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ముందుగా నన్ను ఇక్కడికి ఆహ్వానించిన గురువులకి, పెద్దలకి అందరికీ నా కృతజ్ఞతలు, నా నమస్కారాలు. ఆ, ఇక్కడికి రావడం చాలా అదృష్టం చేసుకొని ఉంటే ఈ శక్తిపీఠానికి రాలేమో అని అనిపిస్తుంది. అంత చక్కగా పూజ కానివ్వండి, హోమం కానివ్వండి, గురువు గారు చాలా దగ్గరుండి చాలా అసలు మాటలు రావట్లేదు, అంత ఆనందంగా ఉంది నాకు. ఇక్కడ నిర్వహించే అన్నదానం కార్యక్రమాలు కానివ్వండి, ఫ్రీ ఎడ్యుకేషన్ సర్వీసెస్ కానివ్వండి, ఇవి గోశాల అన్నీ ఇంకా ఇంకా ఎన్నో చేయాలని గురువు గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా అందరికీ చాలా మందికి ఆశ్రయం ఇవ్వాలని, ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో నిర్వహించి అందరినీ ఆదుకొని మంచిగా ఇలాంటి సర్వీసెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం నాకు కల్పించినందుకు ధన్యవాదాలు గురువు గారు, ధన్యవాదాలు.